Ganapati Bappa Morya! Ganapati Bappa Morya! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్ప మోర్యా! గణపతి బప్ప మోర్యా! జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వినాయక చవితి వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ వినాయకుని ఆశీస్సులతో మన జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి ఇక నుంచి మన అందరికీ అంతా మంచి జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నాతో పాటుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా చేస్తున్న పనిలోనూ చేయాలనుకుంటున్న పనుల్లో కూడా అంతా మంచి జరగాలని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే ఉదయం లేచిన వెంటనే పిల్లల్ని రెడీ చేసే పన్నే పెట్టుకున్నానండి. వాళ్ళకి తలస్నానం చేసి బట్టలు వేసామంటే ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఇంకా అంతకు మించి పనేమీ ఉండదు. మా వీధిలో ఉన్న పిల్లలందరూ కలిసి వినాయకుడిని పెట్టుకుంటున్నారండి. చందాలు పోగేసుకున్నారు, పందిరేశారు, ఇంకా వినాయకుడిని కూడా తీసి తెచ్చుకున్నారు. వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అందుకని ముందుగా పిల్లల్ని రెడీ చేసి పంపించేశాను. మా ఇంటి ఎదురుగానే పందిరేశారని లాస్ట్ వీడియోస్లో చూపించాను కదండి. అక్కడైతే వినాయకుడిని పెట్టుకోవట్లేదు. ఇంకా పిల్లలకి పిల్లలకి మళ్ళీ ఏం తేడా వచ్చిందో మళ్ళీ ఇక్కడ మానేసి, అంటే లాస్ట్ ఇయర్ ఎక్కడ చేసుకున్నారో అక్కడే చేసుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే వీడియో బాగా అర్థమవుతుందండి. ఇది వరకు ఎక్కడ చేశారో ఇప్పుడు కూడా అక్కడే చేసుకుంటున్నారు పిల్లలు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ముందుగా కుడుములు అయితే చేసేస్తున్నానండి. వినాయక చవితి వచ్చింది అంటే అందరికీ ముఖ్యంగా గుర్తొచ్చే ప్రసాదం అయితే కుడుములండి. అందరింట్లోనూ కుడుములు చేసుకుంటారు. కుడుములు ఇంకా బెల్లం తానికలు అంటాం కదా, పాల తానికలు అని కూడా అంటారు కదండి, అవి కూడా చేసుకుంటారు. ఈరోజు నేను కూడా ఈ రెండు రకాల ప్రసాదాలని చేస్తున్నానండి. ముందుగా కుడుములు అయితే చేసేసి పక్క స్టవ్ పైన ఆవిరి పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన బెల్లం తానికలు చేస్తున్నానండి. ఈ బెల్లం తాలికలు చేయాలి అంటే ఎంతెంత క్వాంటిటీలో ఏమేమి వేయాలి అనేది అయితే ఇప్పుడు షేర్ చేస్తానండి. ముందుగా మనం ఒక కప్ని కానీ లేదంటే ఒక గ్లాస్ని కానీ కొలతగా పెట్టేసుకుని ఒక కప్పు వరిపిండితో బెల్లం తానికలు చేసుకోవాలి అనుకుంటే కనుక 1.5 నీళ్ళని వేసుకోవాలండి. ఇక్కడ నేను లోటాతో వేస్తున్నాను కాబట్టి ఒక లోటాడు నేను వరిపిండిని తీసుకుంటున్నాను కాబట్టి 1.5 నీళ్ళని వేసాను. నీళ్ళు మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ని కూడా వేసాను. ఇంకా మరుగుతున్న నీళ్ళలో ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. అంటే మనం ఈ పిండిని ఉక్కబోసుకోవాలండి. 1కి 1.5 చొప్పున నీళ్ళని వేసుకోవాలి. ఈ నీటిలో ఈ పిండిని వేసేసిన తర్వాత ఇలా ఉక్కుతుంది కదా, ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాము అంటే ఈ పిండి అంతా కూడా బాగా ఉక్కుపోతుంది.
ఇప్పుడు నేను పిల్లలు వినాయకుడిని పెట్టుకుంటున్నారు అనేసి అన్నాను కదా, అక్కడ వినాయకుడిని పెట్టే ఆ టైం కూడా అయిపోయిందండి. ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే ముందు రెడీ అయ్యాను. ఇంకొంచెం టైం ఉంది కదా అనేసి కుడుములను ఒక స్టవ్ పైన పెట్టేశాను. ఇంకొక స్టవ్ పైన ఏమో ఈ బెల్లం తాలికలకి పిండిని కూడా ఒక్కబోసేసాను కదా. ఈ రెండు స్టవ్లు కూడా ఆఫ్ చేసేసి ఇప్పుడు నేను పిల్లలు పెట్టుకునే వినాయకుని దగ్గరికి వెళ్తున్నానండి. అక్కడ వినాయకుడిని పెట్టడం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వచ్చి ఈ బెల్లం తానికలు చేసుకోవడం, ఇంటి దగ్గర పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా నా పని ఎలా జరుగుతుందో అలా మీకు వరుసగా చూపిస్తున్నానండి. ఇప్పుడు వరకు వర్షం పడలేదు కానండి, ఇప్పుడు పిల్లలు వినాయకుడిని పెట్టే టైం అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయిందండి. ఇక్కడేమో పిల్లలు ఏదో వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకు వచ్చిన విధంగా చిన్న పందిరైతే వేసుకున్నారు. ఇక్కడ పెట్టే టైంలోనే వర్షం కూడా ఎక్కువైంది. ఇంకా అక్కడ గొడుగు పెట్టి ఇక్కడ గొడుగు పెట్టి అలా ఏదో కాసేపు ఇలా సెట్ చేసాము. ఆ తర్వాత పెద్దవాళ్ళు వచ్చి బరకం ఇంకొంచెం బాగా వేశారు. ఇంకా మీకు ఇక్కడ చూసినట్లయితే వర్షం చినుకులు కూడా కనపడతాయండి. వినాయక చవితి అంటే మాత్రం పిల్లలందరూ చాలా ఇష్టపడతారండి. పిల్లలు ఎలా చేసినా కానీ ఆ వినాయకునికి కూడా చాలా ఇష్టం. ఇంకా పిల్లలకి వచ్చినట్టుగా పిల్లలు చేస్తున్నారు. ఇంకా మేమందరం కూడా వచ్చి ఇక్కడ వాళ్ళకి ఎలా చేయాలో ఏంటో చెప్తుంటే వాళ్ళు చేసుకుంటున్నారు పూజ. అంటే పిల్లలు చేస్తేనే, పిల్లలు పెట్టుకున్నారు కాబట్టి పిల్లలు ముందుగా చేస్తేనే ఆ విఘ్నేశ్వరుడికి కూడా ఇష్టం కదండి. అందుకని ముందుగా పిల్లలతోనే చేస్తున్నాము. ఇక్కడ ఉన్నది చిన్న పందిరండి, అదేమో వర్షం పడుతుంది. అసలు నాకు వీడియో ఎలా తీయాలి అనేది కూడా అర్థం కాలేదు ఆ కంగారులోను. ఇక్కడ ఉన్నదేమో కొంచెం ప్లేసు, అందులో పిల్లలందరూ సరిపోయారు. ఇంకెటు నుంచి వీడియో తీయాలి అనేది నాకు కూడా అసలు అర్థం కాలేదు. నాకు తోచిన విధంగా ఏదో కొంచెం కొంచెంగా అయితే తీసానండి. ముందు పూజ చేసుకున్నారు, ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి కూడా చదివి పూజ కూడా కంప్లీట్ అయింది.
మంగళం. ఓం మంగళం శ్రీ గురుదేవాయ భవదుఃఖాపహారిణి అసంగానంద రూపాయ ముక్తిదాత్రేస్తు మంగళం.
స్లోగా స్లోగా స్లోగా.
జై బలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. నేను చూపింది మీరు చూపించి మీరు కలకండి.
దేవుడికి చూపించమ్మ చెర్రి, దేవుడికి చూపించు.
నీ పిల్లడికి వచ్చు, ఇంటికాడ చేస్తాడు.
చూపించండి రా.
ఇప్పుడు కింద పెట్టి నీళ్ళు చొక్కేయండి.
అప్పుడు అందరికీ మీరు అది తీసుకోండి, మీరు కళ్ళకద్దు తీసుకోండి,
ఇదిగో పట్టుకో.
అందరూ తీసుకోండి.
ఆకు తీసుకోవాలి.
మీరందరూ కళ్ళకద్దు తీసుకోండి.
తలకాయ నాలుగు నాలుగు గుంజీలు ఐదేసి గుంజీలు తీసేసి వెళ్ళిపోండి. మీరు ఇది తినేయండి ఫుల్గా.
దేవుడిని చూపిస్తావా?
చూపించు.
ఏం తీసారు? చాలే.
విఘ్నేశ్వరుడికి అలా గుంజీలు తీసి మనం మనసులో ఏ కోరిక కోరుకున్నా ఆ కోరికను తీరుస్తారంటండి విఘ్నేశ్వరుడు. ఆ నమ్మకం అందరికీ ఉంటుంది. ఇంకా పిల్లలు పెట్టుకున్నారు కాబట్టి ముందుగా పిల్లలతో పూజ చేయించేసాము. ఆ తర్వాత వాళ్ళైతే ఆడుకుంటానికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడున్న మేమందరం కూడా ఒకరి తర్వాత ఒకరం పూజ అయితే చేసుకుంటున్నామండి.
ఇంతకీ పిల్లలు పెట్టుకున్న విఘ్నేశ్వరుడు, మా పూజ ఇదంతా ఎలా ఉందో నాతో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పిల్లలు ఈ వినాయకుడిని పెట్టుకున్న ఈ ప్లేసు మా ఇంటికి ఎంత దూరంలో ఉంది, బయట నుంచి ఎలా ఉంది, ఇదంతా కూడా ఇప్పుడు చూపిద్దామంటే వర్షం పడుతుంది కాబట్టి చూపించలేదండి. నెక్స్ట్ వీడియోలో అసలు ఇంటికి ఎంత దూరంలో ఉంది, బయట పందిరి ఎలా ఉంది, ఇదంతా కూడా షేర్ చేస్తానండి. ఆ తర్వాత ఇంకా అలా పూజ అయిపోయింది కదా, ఇంటికి వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర పూజ చేసుకోవాలి, మళ్ళీ ఊళ్ళో ఉన్న ఇంకొక గుడి దగ్గరకు కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ బెల్లం తానికలు చేయడం అయితే మొదలు పెట్టేశానండి. ముందు వెళ్ళేటప్పుడు పిండిని ఒక్కబోసేసి వెళ్ళాను కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకుని ఒక లోటాడు పిండితో నేను బెల్లం తానికలు చేస్తున్నాను కాబట్టి పాకం కోసం ఇక్కడ 3 లోటాల నీళ్ళను వేసేసుకున్నాను. ముందు 3 లోటాల నీళ్ళకి ఒక లోటాడు బెల్లాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా మనం పాకాన్ని అయితే తయారు చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి ఇలా చేస్తేనే. అంటే ఇప్పుడు నేను లోటాతో చేస్తున్నాను కాబట్టి లోటా అని చెప్పాను, లేదంటే ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక కప్పు కానీ ఏదైనా మనం కొలతగా పెట్టుకుని ఒక కప్పు మనం పిండిని తీసుకుంటే 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలి, ఒక కప్పు ఏమో బెల్లం వేసుకుంటే కరెక్ట్గా పాకం అనేది వచ్చేస్తుంది. ఇంకా అలా పాకాన్ని స్టవ్ పైన పెట్టేశాను. ఇక్కడ అమ్మమ్మ ఏమో ముందుగా ఉక్కబోసిన పిండిని మనం కొంచెం కొంచెంగా ఇలా తీసుకుని బెల్లం తానికలు అయితే చుట్టేసుకోవాలి. బెల్లాన్ని స్టవ్ పైన పెట్టేసి వచ్చాను కదా, ఆ నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను కూడా ఈ తాలికలు అయితే చుడతానండి. ఇలాంటివి చేసినప్పుడు ఒకళ్ళే చేయాలంటే ఎక్కువ టైం పట్టేస్తుంది, 4 చేతులు కలిస్తేనే తొందరగా అవుతుంది. ఇంకా అలా తాలికలు మొత్తం చుట్టేసుకున్న తర్వాత పాకం అన్నాను కదా అనేసి ఈ తీగ పాకం అలాంటివి గట్రా ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు ఇలా మనం వరిపిండితో చేసిన తాలికల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసామంటే అవి మళ్ళీ చిక్కబడిపోతాయి కాబట్టి సరిపోతాయండి. నేను కూడా పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, ఇలా 1-2 సార్లు చేసామంటే మనకే తెలిసిపోతుంది కదా. మీరైతే నాకంటే ఇంకా బాగా చేస్తారులే అండి, కానీ అసలు రాని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అనేసి ఇలా క్లియర్గా అయితే చెప్పానండి. అండ్ ఇప్పుడు మా పెద్ద వదిన పండుగ రోజు ఫోన్ చేసింది, ఏం చేసావు చిన్నారి వంటలు అనేసి అంటే, ఇలా బెల్లం తానికలు చేశాను వదిన అంటే, మరి వీడియో తీసావా అనేసి అడిగింది. తీసాను వదిన అనేసి అంటే, సర్లే నీ మేనకోడలికి బాగా యూజ్ అవుతుందిలే వీడియో అనేసి చెప్పింది. అంటే ఇప్పుడు శివమణాలు ఉన్నారు కదా, శివమణి ధనలక్ష్మి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రాదు కదండి, ఒకవేళ వచ్చినా కానీ పండగ రోజు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఇప్పుడు నేను ఎలా క్లియర్గా చెప్పాను అంటే ఇంకా నా మీద నమ్మకంతో వాళ్ళు వెంటనే చేసేసుకోగలుగుతారు కదా మనం ఎలా క్లియర్గా చెప్పామంటేని. మా పెద్దోదినైతే వెంటనే ఆ మాటే అంది, నీ మేనకోడలికి ఉపయోగపడుతుందిలే కొలతలతో సహా చెప్పు అనేసి అంది. ఇంకా అలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నేను ఒక షార్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను ఇంకా బాగా క్లియర్గాను. ఇంకా అలా బెల్లం తానికలు ఉడికిపోయాయి, పక్కకు పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ పైన ఒకటికి రెండు చొప్పున నీళ్ళని వేసేసుకున్నాను. నీటిలో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసి ఉండ్రాళ్ళకి మళ్ళీ సెకండ్ టైం పిండిని ఉడకబెడుతున్నానండి. ఎందుకంటే ఫస్ట్ చేసినవేమో దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, ఇంకా మేము టిఫిన్ కింద తినడానికి అక్కడ ముందు కుడుములు అయితే చేసేసానని చెప్పాను కదా ఫస్ట్లో. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ఎందుకు చేస్తున్నానంటే అమ్మమ్మ గుళ్ళో వినాయకునికి ఉండ్రాళ్ళ దండ అయితే వేస్తానని మొక్కుకుందంట. ఇంక ప్రతి సంవత్సరం వేస్తున్నాంలేండి. ఇంక అందుకని ఇక్కడ ఉండ్రాళ్ళు చేయడానికి పిండినైతే ఉక్కబోస్తున్నాను. ఒకటికి రెండు చొప్పున లేదంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం దండ చుడుతున్నాం కాబట్టి విడిపోకుండా ఉండాలి కదా. ఇప్పుడు మనం కుడుములు చేసుకున్నాం అనుకోండి, అవి పిండి జల్లిచ్చేసి నూకతో మనం కుడుములు చేసుకుంటాం కదా. కానీ ఇలా దండ గుచ్చేటప్పుడు మాత్రం పిండిని జల్లించకుండా పిండితో పాటుగానే మనం ఉక్కబోసేసామనుకోండి, అప్పుడు దండ గుచ్చినా కానీ ఆ ఉండ్రాళ్ళు అనేవి ఊడకుండా ఉంటాయి. ఇంకా అలా మేము ముందేమో పిండిని ఉక్కబోసేసి ఆ తర్వాత చిన్న చిన్న ఉండల్లా చుట్టేసుకుని అవి కూడా ఆవిరిపైన ఉడికించవచ్చు, లేదన్నా దండ కూడా గుచ్చేయచ్చండి. ఇక్కడ మేము ఆవిరిపైన ఉడికించడానికి అంత టైం లేదు అనేసి దండ గుచ్చేస్తున్నాను నేను. ఇప్పుడు పిల్లలు పెట్టుకున్న వినాయకునికి వేయడానికి ఊళ్ళో ఒక వినాయకుని గుడి కొత్తగా కట్టారండి. ఆ గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు కొత్తగా కట్టిన ఆ గుడిలో వినాయకుని మెడలో వేయడానికి ఇలా ఒక ఉండ్రాళ్ళ దండ అయితే గుచ్చానండి. ఇంకా మనం కింద కుచ్చులా వచ్చేలా కూడా కట్టొచ్చు, కానీ ఇప్పుడైతే అంత టైం లేదండి. ఫాస్ట్ ఫాస్ట్గా అలా దండ అయితే కట్టేశాను. ఇంకా తర్వాత పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. వినాయక చవితి రోజున వినాయకుని పూజ అంటే అందరికీ గుర్తొచ్చేవి ముందుగా కుడుములతో చేసిన ప్రసాదం, ఆ తర్వాత పిల్లల బుక్స్కి ఇలా ఓం అని రాసి పుస్తకాలని కూడా మనం దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా. ఇది అందరికీ ఉండే ఒక మెమరీ అండి. మనం కూడా చిన్నప్పటి నుంచి ఇలానే చేస్తూ ఉండేవాళ్ళం కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా నేనే వాళ్ళ పుస్తకాలన్నిటికీ పసుపుతో ఓం అని ఇంకా స్వస్తిక్ అని ఇలా రాస్తాం కదా, నేనే రాసేదాన్ని. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళు కూడా కొన్ని బుక్స్కి అయితే రాసేసుకున్నారు. ఇంకా అన్నీ సర్దేసుకుని పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇప్పుడు అందరి ఇంట్లోనూ వినాయక చవితి పూజ అంటే చాలా హడావిడి ఉంటుందండి. మనకి ఈ పాలవెల్లి కడతారు కదా, పాలవెల్లి కట్టుకుని చేసుకోవడం ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్సే ఉంటుంది. కానీ మాకు ఆనమా లేదంటండి. ఇంకా అందుకని మేము ఎలా చేసుకుంటామంటే పసుపు వినాయకుడినో లేదంటే చిన్న వినాయకుడిని కొనుక్కునో ఆ వినాయకుడికి ఇంకా నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాం. కానీ కథ చదవడం కానీ లేదంటే పాలవెల్లి కట్టుకోవడం కానీ ఇదంతా ఆనమా లేదంటండి. ఏంటో పెద్దవాళ్ళ మాటలు కొన్ని కొన్ని ఇలానే ఉంటాయి కదా, ఎప్పటి నుంచో ఇలానే వస్తుందంట. ఇంకా ఆ ఆనమా ప్రకారం మేము కూడా అలానే చేసుకుంటాం కాబట్టి పెద్ద హడావుడైతే ఉండదండి.
మేము ప్రసాదాలు చేసుకుని నార్మల్గా పూజ అయితే చేసుకున్నాము. ఆ తర్వాత మా ఊర్లో కొత్తగా కట్టిన వినాయకుడి గుడి ఉందని చెప్పాను కదండి, ఆ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న విగ్రహం చూపిస్తున్నాను చూసారా అండి. ఈ చిన్న స్వయంభూ అయితే ఒకరి పొలంలోనండి తేగలు తవ్వుతుంటే ఆ తేగల పాత్రలో ఆ చిన్న విగ్రహం దొరికిందంటండి. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు చిన్న చిన్నగా పూజలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా జీడిమామిడి తోట అండి. ఈ జీడిమామిడి తోటలో తేగలు తవ్వుతూ ఉండగా తేగల పాత్రలో వినాయకుని విగ్రహం అయితే స్వయం అయితే దొరికిందంటండి. అప్పటి నుంచి చిన్న చిన్నగా పూజలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. చాలా పెద్ద గుడి అయితే అయిందండి. చాలా నమ్మకంగా భక్తులైతే ప్రతి బుధవారం వస్తున్నారు. ఇంకా అంటే ఆ రోజు వర్షం ఒకటండి. ఇప్పుడు మనకి గుడిలో చాలామంది జనం కూడా ఉంటారు కదా, వీడియో తీసుకోవాలి అంటే నాకు కొంచెం భయంగా అనిపించింది. యూట్యూబ్లో వీడియోస్ పెట్టే వాళ్ళకి భయం అనేది ఉండకూడదండి. నేను కూడా భయపడకూడదు అనేసి అనుకుంటాను, కానీ అలా గుడికి వెళ్ళేసరికి అందరినీ చూసేసరికి మళ్ళీ ఏంటో భయం అనిపించేస్తుంది. ఇంకా అలా ఊళ్ళో ఉన్న గుడికి అయితే వెళ్ళొచ్చాము. ఆ తర్వాత ఇక్కడ పిల్లలు పెట్టుకున్న వినాయకుని దగ్గర కూడా పిల్లలిద్దరితోనూ ఇలా ఉండ్రాళ్ళ దండ అయితే దేవునికి వేయించేసాము. ఊళ్ళో 4-5 గుళ్ళ వరకు కూడా పెద్దగానే చేస్తారండి ఎక్కువగాను. ఇంకా చిన్న చిన్నగా పిల్లలు పెట్టుకునే వినాయకుళ్ళకైతే ఇంకా లెక్కే ఉండదండి, ప్రతి వీధిలోనూ ఒక్కొక్కళ్ళు ఉంటారు కాబట్టి. ఇంకా మేము ఆ గుడికి వెళ్ళొచ్చాము. తర్వాత ఇక్కడ పిల్లలు చేసిన ఈ వినాయకుని దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా ఉండ్రాళ్ళ దండ ఏం చేసాము. ఒకవైపు వర్షం అండి, మొన్నటి వరకునేమో జ్వరాలు పిల్లలిద్దరికీ, తడవకండ్రా అని చెప్పినా కానీ అసలు వినలేదు. ఇంకా వీళ్ళందరూ కలిసి చాలా బాగా చేసుకున్నారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళే దారిలోనే మాధవి వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. ఇంకా మాధవిని ఒక చిన్న వీడియో తీయమనేసి నేను ఎలా రెడీ అయ్యాను అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడు కూడా చాలా సింపుల్గా రెడీ అవుతానండి, మీకు తెలిసిందే కదా. డైలీ పెట్టుకునే చెవులీలు, ఇంకా నల్ల పూసలు ఒకటే వేసుకుంటాను. ఈరోజు ఏంటంటే బుట్టలు పెట్టుకున్నానండి చెవులకి, ఇంకా మెడలో ఇలా పూసల దండ కూడా వేసుకున్నాను. ఈ లుక్ అనేది ఎలా ఉందో నాతో షేర్ చేయండి. అంటే నాకు సెట్ అయిందా లేదా అని మీరు చెప్పారనుకోండి. నా దగ్గర మరీ ఎక్కువేమి ఉండవండి, అంటే ఎక్కువగా ఏమీ కొనను కాబట్టి. ఎందుకంటే నాకు ఆ చెవులీలు కానీ ఏమన్నా అలాంటివి పెట్టుకున్నానంటే ఎలర్జీలా వచ్చేస్తుందండి, పడవ అసలను. గోల్డ్ అయితేనే పడతాయి తప్ప మిగతావి ఏవి వేసుకున్నా, ఇప్పుడు దండ వేసుకున్నా మెడంతా కూడా ఎలర్జీ వచ్చేస్తుంది, చేతులకి గాజులు వేసుకున్నా ఎలర్జీ వచ్చేస్తుంది. ఇంకా అందుకని ఎక్కువగా ఏం కొనుక్కోను. ఎలా ఉందో చెప్పండి. ఇంకా తర్వాత ఇక్కడ వరకు వచ్చారు కదా అక్క, లోపల మా దేవుడిని కూడా చూసి వెళ్ళండి అనేసి అంది మాధవి. ఇంకా మాధవి వాళ్ళైతే పాల వెల్లి కట్టుకుని చాలా బాగా పూజ చేసుకున్నారు. ఇంకా అమ్మమ్మ నేను ఇద్దరం కలిసి ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇలా వినాయక చవితి రోజున మా పనులన్నీ కూడా జరిగాయండి. మధ్యాహ్నం నుండి ఇప్పటికిప్పుడే తెలిసిన వార్త ఏంటంటే, మా మావయ్య గుడి దగ్గర నుంచి వచ్చి రేపు లేదంటే ఎల్లుండ మనం పీటల మీద కూర్చుందాము అనేసి అన్నారు. ఇంకా సరే అనేసి రేపే కూర్చుందాము అనేసి అనుకున్నాము. ఇంకా అనుకున్న తర్వాత పిన్నాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అనేసి వాళ్ళని కూడా రమ్మన్నాము. సాయంత్రానికి పిన్ని వాళ్ళు కూడా, ఇంకా అప్పటి వరకు అనుకోలేదు, అంటే ఏదో ఒక రోజు కూర్చుందాం అనుకున్నాం, కానీ ఆ వినాయక చవితి అయినా ఆ తర్వాత రోజే కూర్చుంటామని అనుకోలేదు.
ఇంకా సరే ఏదో ఒక రోజున కూర్చోవాలి కదా, రేపే కూర్చుందాంలే అనేసి ఇంకా పీటల మీద అయితే ఆ తర్వాత రోజు కూర్చుంటున్నామండి. ఇంకా అందుకని ఆ రోజు అంటే వినాయక చవితి రోజు సాయంత్రానికే పిన్నాళ్ళు అయితే వచ్చారు. ఇంట్లో నాకు ఒక కొత్త చీర ఉంది కానీ దాని మీదకి బ్లౌజ్ కుట్టలేదండి. ఇంక అందుకని పిన్ని రావడంతోనే బ్లౌజ్ కుడుతుంది. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా పిన్నే చేయించింది. ఇంకా సర్లే రేపొద్దున కొత్త చీర కట్టుకుంది కానీ నేను కుట్టేస్తానని ఇక్కడ పిన్ని కుడుతుంది. ఆ తర్వాత రోజు గుళ్ళో పిన్నాళ్ళు మేము ఇద్దరము రెండు జంటలు కలిసి గుళ్ళో పీటల మీద కూర్చున్నామండి. ఆ వీడియోని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.